గెలిచింది నేనైతే, ప్రజలు ఎన్నుకున్నది నన్నైతే, ప్రజలు తిరస్కరించిన వ్యక్తి, ఓటమి చెందిన వ్యక్తికి అధికారులు దాహోహమై ప్రోటోకాల్ ఉల్లంఘనకు పాల్పడుతున్నారని ఎర్రగొండపాలెం వైసీపీ శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ గలమెత్తారు. ఒంగోలులో జిల్లా పరిషత్ చైర్మన్ అధ్యక్షతన జరిగిన జిల్లా పరిషత్ సర్వసభ సమావేశంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మంత్రుల సమక్షంలో ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. మొదటగా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో జరుగుతున్న ప్రోటోకాల్ ఉల్లంఘనపై గలమెత్తి నినాదించారు. ఆ తర్వాత నియోజకవర్గంలో తిష్టవేసి కూర్చున్న పలు సమస్యలను సభ దృష్టికి తీసుకుని వచ్చారు. ఎర్రగొండపాలెం మండలం నల్లమల అడవి ప్రాంతంలో ఉన్న పాలుట్లకు దశాబ్దాలుగా రహదారి లేని గిరిజనుల దీన పరిస్థితిని వివరించారు. రహదారి లేని కారణంగా గిరిజన రవాణా అవసరాలతో పాటు ప్రధానంగా వైద్యం అందక ఎందరో గిరిజన బిడ్డలు చనిపోతున్న పరిస్థితిని గురించి కూడా దృష్టికి తెచ్చారు. ఎర్రగొండపాలెం దృష్టి నుంచి త్రిపురాంతకం వెళ్లే రహదారి గుంతలమయంగా మారి ప్రజలు ఇక్కట్లు పడుతున్న తీతం కూడా వెంటనే డబుల్ రోడ్డు నిర్మించి చేపట్టాలని, రహదారి చెర్లోపల్లి మీదుగా త్రిపురాంతకేశ్వర అమ్మవారి ఆలయం మీదుగా నిర్మించాలని కోరారు. ఎర్రగొండపాలెం పుల్లల చెరువు రోడ్డు పరిస్థితి ఘోరంగా ఉందని నిర్మాణం చేపట్టాలని తెలిపారు. ఇక రానున్న వేసవిని దృష్టిలో పెట్టుకుని నీటి వసతి లేవని గ్రామాల్లో కొత్త బోర్లు మంజూరు చేయాలని కోరారు. ఎర్రగొండపాలెం నుంచి జిల్లా కేంద్రమైన ఒంగోలుకు బస్సు ఏర్పాటు చేయాలని అడిగారు. ఈ సభలో ఎమ్మెల్యేతో పాటు ఎర్రగొండపాలెం నుంచి జిల్లా పరిషత్ కోఆప్షన్ సభ్యులు షాబీర్ బాషా ఉన్నారు.